Happy birthday Anirvesh.
Anirvesh కాదు Sunny.
Hi friends, welcome to K K V talks. ఈరోజైతే మా అబ్బాయి బర్త్డే, అందుకని శంకరపల్లిలో ఉన్న బ్రహ్మసూత్ర మరకతలింగ శివాలయానికి వెళ్ళాలని అనుకున్నామన్నమాట. సో దాని గురించి స్టార్ట్ అయ్యాము అందరము. హ్యాపీగా జర్నీలో అందరం ఎంజాయ్ చేస్తూ, మా వాడైతే బాగా ఎంజాయ్ చేశాడు. సో అన్నీ చూసుకుంటూ, అది దీపావళి హడావిడి కాబట్టి మొత్తం రోడ్స్ అన్నీ దీపావళి సందడితో నిండిపోయాయి.
నడిపేవాడు ఎప్పుడు ఫ్లైట్ క్లీన్ చేయడు,
బైక్ నడిపేవాడు బైక్ క్లీన్ చేయడు.
బస్సు నడిపేవాడు ఎప్పుడు బస్సు క్లీన్ చేయడు, ట్రైన్ నడిపేవాడు ఎప్పుడు ట్రైన్ క్లీన్ చేయడు,
Clean
అలాగే
అలాగే కార్ నడిపేవాడు ఎప్పుడు కార్ క్లీన్ చేయడు.
పెళ్లి చేసుకునేవాడు ఎప్పుడు తాళి కట్టడు.
జర్నీలో డైలాగ్స్ చెప్తూ అండ్ సాంగ్స్ పాడుతూ, మా వాళ్ళకి బాగా ఇష్టమైన సాంగ్ ఏంటంటే లిటిల్ సోల్జర్స్. సో చిన్నపిల్లలు అందరూ కూడా ఇష్టపడుతూ ఉంటారు కదా, సో దానికి సంబంధించిన సాంగ్స్ వింటూ పాడుకుంటూ ఎంజాయ్ చేస్తూ వెళ్ళాము. మా అబ్బాయిని అయితే అందరూ బాగా ఏడిపించేశారు.
దాని కేక్ మొత్తం కట్ చేసేసి తినేసింది. Sunny is a bad boy.
So Deepavali సందడి రోడ్స్ మీద అయితే బాగా కనిపించింది. ఎక్కడ చూసినా క్రాకర్స్ షాపులు ఉన్నాయి, అలాగే పువ్వులు అమ్మే షాపులు కూడా ఎక్కువగా ఉన్నాయి. సో శంకరపల్లి మేముంటున్న ఏరియాకి ఒక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు ఉంటుందన్నమాట. ఒక one and half hour journey పట్టింది. చక్కగా ఆ దారిలో వెళ్తుంటే ఈ చుట్టూరా పంట పొలాలు ఈజీగానే చేరుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన పని కూడా లేదు. శంకరపల్లి వెళ్ళిన తర్వాత మనకి మరకత శివలింగానికి సంబంధించిన డైరెక్షన్స్ కూడా ఉంటాయన్నమాట. సో ఎక్కడా ఇబ్బంది పడక్కర్లేదు, ఈజీగా మనం డైరెక్ట్గా టెంపుల్ వరకు రీచ్ అయిపోవచ్చు. అది కూడా మనకి రేపు దీపావళి అమావాస్య తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అవబోతోంది కాబట్టి జనాల రద్దీ కూడా ఎక్కువగా ఉంటుందట. అండ్ ఇక్కడ బ్రహ్మసూత్ర మరకత శివలింగాన్ని దర్శించుకోవడానికి ఎక్కడెక్కడి నుంచి కూడా వస్తూ ఉంటారండి. అది తెలిసే మేము కూడా వెళ్ళాలి అనుకున్నాము. అండ్ కార్తీక మాసం స్టార్ట్ అయ్యాక రద్దీలో వెళ్ళలేం కాబట్టి ముందుగా చూసుకుంటే బాగుంటుంది అని అనిపించింది. ఒకసారి ఆలయాన్ని కూడా దర్శించినట్టు అనిపిస్తుంది అని అనుకొని మా అబ్బాయి బర్త్డే కాబట్టి అందరం కూడా స్టార్ట్ అయ్యామన్నమాట. సో చాలా బాగుంది, బయట చాలా స్పేషియస్గా ఉంది. కార్ పార్కింగ్ అయితే కొంచెం ఇబ్బంది పడాలి, అంటే రద్దీ ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకా ఇబ్బంది పడాలన్నమాట కార్ పార్కింగ్ విషయంలో. అండ్ టూ వీలర్ మీద అయితే ఈజీగానే ఉంటుంది, చాలామంది నడిచి కూడా వస్తున్నారు. సో మొత్తానికి టెంపుల్కి అయితే చాలా చాలా సింపుల్గా చేరుకోవచ్చు. అక్కడ ఎవరిని అడిగినా, అంటే పటాన్ చెరువు నుంచి శంకరపల్లి వెళ్ళే రూట్లోకి టర్నింగ్ తిరిగిన తర్వాత మనకి ఇప్పుడైతే గూగుల్ మ్యాప్స్ వచ్చాయి కాబట్టి ఈజీగా మరకత శివలింగ ఆలయం అని కొడితే మనకి ఈజీగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. సో ఇక్కడ టెంపుల్ కూడా చాలా చక్కగా ప్రాంగణం అంతా స్పేషియస్గా ఉంది. అండ్ చాలామంది భక్తులు, అంటే సండే కాబట్టి చాలామంది భక్తులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఇదే ఉద్దేశం కావచ్చు, దీపావళి అమావాస్య తర్వాత బాగా రద్దీ ఉంటుంది శివాలయం కాబట్టి అనుకొని కూడా రా వచ్చి ఉండొచ్చు. అందరూ కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారే. సో ఇక్కడ మనకి టెంపుల్ దగ్గర స్వామివారికి కావలసిన వస్తువులన్నీ కూడా కొనుక్కోవచ్చు అనమాట. అంటే మనం ఏవైతే స్వామివారికి అభిషేకం చేయాలనుకున్నా, లేదంటే స్వామివారికి ఏదన్నా పూజ చేయాలనుకున్నా అక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. అండ్ పాలతో సైతం మనం పంచామృతాలు ఎలాగన్నా తీసుకెళ్తే మనమే మరకత శివలింగానికి అభిషేకం కూడా చేసుకోవచ్చు. దీపావళి సందడి కాబట్టి ఎక్కడ చూసినా ప్రమిదలు అయితే బాగా ఉంటున్నాయి. అండ్ ఇక్కడ వేరే కౌంటర్లో పాలు కూడా అమ్ముతున్నారనమాట, ప్యాకెట్స్లో వేసి చాలా చిక్కగా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా బాగుందనిపించింది. అండ్ ఇక్కడ మనకి క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి ఈ ఆలయానికి ఇక్కడ ఒక పత్రం ఉందండి. అంటే అందరూ రాయి రాయి అంటున్నారు కానీ నాకు అది రాయి అనాలని అనిపించట్లేదు. పత్రం ఉంటుంది, అది మన మనసులోని కోరికలు అనుకొని మనం చెయ్యి పెడితే తిరుగుతుంది. అండ్ చాలామందికి అయితే తిరగలేదు, కొంతమందికి తిరుగుతోంది వాళ్ళ కోరికను బట్టి. అండ్ ఇక్కడ బయట కూడా ప్రాంగణంలో శివలింగం ఉందన్నమాట. ఆ శివలింగానికి మనం చక్కగా అభిషేకం చేసుకోవచ్చు. మన చేతులతోనే అభిషేకం చేసుకోవడం ఇక్కడ ఒక ప్రాముఖ్యత అని చెప్పాలి. ఎందుకంటే ఎక్కడ చూసినా పురోహితులు, అర్చకులు మాత్రమే అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనమే పాలు కానీ, నీళ్లు కానీ, లేదంటే కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ జలం కానీ, పంచామృతాలు కానీ ఏదైనా కూడా మనం నేరుగా స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా స్పేషియస్గా ఉంది, హ్యాపీగా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలామంది భక్తులు ఇక్కడ రూపాయి కాయిన్స్ కూడా నిలబెడుతున్నారనమాట. అంటే ఒకటి పత్రం తిరగడం ఒకటైతే, ఇంకొక విశేషం ఏంటంటే రూపాయి కాయిన్స్, అంటే రూపాయి అని కాదు, వాళ్ళ కాయిన్స్ ఏదైనా నిలబెడితే ఇక్కడ ఆ కాయిన్ నిలబడిందంటే మన కోరిక తీరుతుంది అనే ఒక నమ్మకం కూడా ఉందట. అయితే అది చాలామందికి అసాధ్యమనే చెప్పాలి. ఒకవేళ నిలబడిన గాలికి ఆటోమేటిక్గా అది పడిపోతుంది. సో మొత్తానికి ఈ రాయి నిల ఈ రూపాయి నిలబెట్టడం కూడా ఇక్కడ ఒక వింత అనే చెప్పాలన్నమాట. అంటే అది శివుడి మహత్యం కావచ్చు, మన నమ్మకం కావచ్చు, ఏదైనా ఇది మిరాకిల్ అనిపించింది అనమాట. మన నమ్మకంతో ఆ స్వామిని నమ్మి మనం ఏదన్నా కోరిక అంటే జెన్యూన్గా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నిలబడుతుంది అని చెప్పేసి అన్నారు. అండ్ చాలామందికి కూడా మా మా దానిలో కూడా మా పాపకి అండ్ ఇంకొక పాపకి ఇలాగా నిలబడింది. సో బాగానే అనిపించింది అనమాట, కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అండ్ లోపలికి వెళ్ళేటప్పుడు మనకి క్యూ ఉంటుందన్నమాట.
స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు అంటే ఇది బయట ఉన్న శివలింగం మామూలు శివలింగం, లోపల ఉన్నది మాత్రం మరకతలింగం. మరకతలింగం అంటే చాలా చాలా అపూర్వమైన మరకతంతో చేసిన లింగం కాబట్టి చాలా అపూర్వమైన ఒక ఆధ్యాత్మికత అనేది ఉంటుంది. అండ్ ఎవరైనా అక్కడికి వెళ్ళి స్వామివారికి నేరుగా అభిషేకాలు చేసుకోవచ్చు. ఇలా క్యూ లైన్లో వెళ్తారనమాట. మనం లోపలికి ఏదైనా తీసుకువెళ్ళినా ఇప్పుడు కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి మారేడు పత్రాలు, అలాగే వట్టివేళ్ళు, పాలు, నీళ్లు, పంచామృతాలు, విభూది, ఇలా ఎన్నో రకాలుగా స్వామివారికి అభిషేకాలు చేస్తూ ఉంటారు. నేను కూడా కొన్ని ఐటమ్స్ తీసుకొని స్వామివారికి అభిషేకం చేశాను. అండ్ ఈ చుట్టూర ప్రాంగణంలో నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నవగ్రహాలు అంటే మనకి ప్రతిసారి అంటే ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహాల దర్శనం చేసుకుంటే మంచిది అంటారు కదా. సో అలాగా నవగ్రహ దర్శనం కూడా ఇక్కడ మనం ఈజీగా చేసుకోవచ్చు, ప్రదక్షిణలు చేయొచ్చు. సో చాలామంది భక్తులు ఏంటంటే ఇక్కడ కాయిన్ నిలబడుతుందని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ అమ్మాయి అయితే ఏంటంటే దాదాపుగా ఒక టూ అవర్స్ ప్రయత్నించిందనమాట. ఎట్టకేలకి ఫైనల్గా నిలబెట్టగలిగింది. అందుకని నేను ఈ వీడియో తీశాను. అంటే కొంతమంది భక్తులకి నిలబడుతుంది అని చెప్పేసి చెప్పడానికి. అలాగని నిలబడకపోయినంత మాత్రాన మనం డిసప్పాయింట్ అయిపోకూడదు. మన ప్రయత్నం మనం చేశాము అంతే, స్వామివారి మీద భారం వదిలేయడమే అనమాట. సో మొత్తానికి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇదొక వింతగా చూస్తూ ఉంటారు. అది ఆ స్వామివారి మీద నమ్మకం ఉంటే మనకు తె సరిపోతుంది. అండ్ ఇక్కడ చుట్టూరా ప్రాంగణంలో కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఉసిరి దీపం, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాలు, ఇవన్నీ కూడా చాలా చాలా స్పెషల్ అని చెప్పాలి. సో ఆ దీపాలు కూడా అక్కడ వెలిగించుకోవచ్చు అనమాట. మనం మనం చేతులతోనే చక్కగా వెలిగించుకోవచ్చు. అవి కూడా ఆ ఫెసిలిటీ కూడా ఉంది. అక్కడ ఉసిరి చెట్టు కూడా ఉంది. ఉసిరి చెట్టు, మిగతా చెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ స్వామివారికి ఉసిరి దీపం, అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు, లక్ష దీపాలు ఏవైనా కూడా ఇక్కడ స్వామివారికి మనమే వెలిగించుకోవచ్చు అనమాట. సో మొత్తానికి ఈ ఆలయానికి వెళ్ళాక ఒక ప్రశాంతత అయితే ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. నమ్మకం అనేది కొంతమందికి కలగచ్చు, కొంతమందికి కలగకపోవచ్చు. అండ్ మేము మా అబ్బాయి బర్త్డే కాబట్టి హోటల్కి వచ్చాము. రెస్టారెంట్కి వచ్చి ఫుడ్ తిన్నాక మళ్ళీ ఏబిఎం మాల్కి వెళ్ళామన్నమాట. సో అక్కడ కూడా కొంచెం సేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చాము. సో మావాడైతే బాగా బాగా ఎంజాయ్ చేశాడు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బాగా తిరిగాడు. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇచ్చిన, అంటే మా హస్బెండ్కి సంబంధించిన కొలీగ్స్ ఇచ్చిన గిఫ్ట్స్ కూడా బాగా ఎంజాయ్ చేశాడు. డ్రోన్, అలాగే ఈ మధ్యకాలంలో ఈ డ్రోన్ అంటే పిల్లలు వాడేది కాదు కానీ బట్ అది ఇచ్చారనమాట. వాడికైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. అండ్ తర్వాత వాచ్ ఇచ్చారు ఒకళ్ళు. సో వాచ్ కూడా పెట్టుకోవడానికి ప్రయత్నించాడు, బట్ అది పెద్దదే అవ్వడం వల్ల ఏంటంటే స్టార్టింగ్లో పెట్టుకోలేకపోయాడు. తర్వాత మాత్రం సైజ్ చేసాము. సో వాచెస్ బాగా కొనిపిస్తూ ఉంటాడు. అండ్ మెటా షాట్, క్రికెట్ పిచ్ వాళ్ళకి ఇది మెటా షాట్ ఏంటి అనేది తెలుస్తుంది. సో ఈ విధంగా జరిగింది. అండ్ నైట్ ముందు రోజు నైట్ ట్వెల్వ్కి కేక్ కట్ చేయించాము. అండ్ ఆఫ్టర్ నైన్టీన్త్ అంటే బాబు బర్త్డే రోజు హోమ్ మేడ్ కేక్ అనమాట. ఇది వాళ్ళ అక్క వాళ్ళు అండ్ మా అన్నయ్య వాళ్ళ కూతురు కలిపి చేశారు ఈ కేక్. చాలా బాగా కష్టపడి చేశారనమాట, చాలా ప్రేమతో చేశారు. చాలా చాలా బాగుంది కేక్ అయితే. అండ్ షేపు మనకి బయట చూసినట్టు అపీరెన్స్ రాకపోయినా టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అండ్ వాళ్ళ ప్రయత్నం కూడా చాలా బాగుంది. సో ఇలాగ మొత్తానికి మా వాడి బర్త్డే అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా టూ కేక్స్తో వాడు బాగా ఎంజాయ్ చేశాడు.